Bhaskara పద్య సౌరభం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. పద్యాలు, ప్రాచీన పద్యాలు, ఆధునిక పద్యాలు ఎందరో కవులు రచించారు, ఎంతో ప్రాశస్త్యం పొందాయి. నేను స్వయంగా రాసినటువంటి పద్యాలను మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ భాస్కర పద్య సౌరభం ఛానల్ని ప్రారంభించాను. అందరూ నన్ను ఆశీర్వదిస్తూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అలాగే నేను చేసేటువంటి వీడియోలను లైక్ చేయగలని ఆశిస్తున్నాను. ఈరోజు ఉరగాద్రి మీద నేను రాసిన సీసపద్యాన్ని మీకందరికీ అందిస్తున్నాను. ఉరగాద్రి అంటే, ఉరగము అంటే పాము, అద్రి అంటే కొండ. ఇది అనంతపురం జిల్లాలోని ఉరవకొండకు పేరు. ఉరవకొండ ఉరగములాగా చుట్టుకొనబడి ఉంటుందని ఉరగాద్రిగా పూర్వకాలంలో నామాంతరం ఉంది. తర్వాత అది ఉరవకొండగా మారింది. ఆ ఉరగాద్రిని వివరిస్తూ నేను రాసినట్టు పద్యాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఉరగాద్రి సీసపద్యం. లేపానందుండి లేచి ఇటు ఏతించి బలముగా నిలిచిన బసవుడనగా, కురుసేన నెదిరింప గుంపుగా నేలని భీకరముగా బోవు భీముడనగా, ఉదయ భానుమింగ ఉత్సాహమున చూచి ఆకాశమునకేగి హనుమయనగా, పాలసంద్రమునున్న పవలించుచున్నట్టి శ్రీనాథునొదిలిన శేషుడనగా, పరమశివునిగిరి పావన కైలము ఉరగాద్రిగాను ఉరవకొండ నిలిచి నీలకంఠ నిలయముకు అనుకూలమయ్యనేమో అనగా అద్రి అమరే. లేపాక్షినందు ఉన్నటువంటి బసవన్న లేచి ఇటు వచ్చాడేమో అన్నట్లుగా కురుసేనను ఎదిరించడానికి పోరాడుతున్నటువంటి భీముడు గుంపుగా ఎందుకు, నేను ఒంటరిగా పోరాడతాను అన్నాడేమో అన్నట్లుగా, ఉదయ భానుని మింగేటటువంటి హనుమంతుడు ఉత్సాహంతో ఇక్కడ వచ్చి నిలబడ్డాడేమో అన్నట్లుగా, పాలసముద్రములో పవలించేటువంటి ఆదిశేషుడు శ్రీనాథుణ్ణి వదిలిపెట్టి వచ్చి ఇక్కడ నిలబడ్డాడేమో అన్నట్లుగా ఈ కొండ అలరారుతున్నది. ఇది పరమ శివుని యొక్క కైలాస పర్వతంలాగా ఉంది. ఈ ఉండి నీలకంఠునికి అనుకూలంగా మారిందేమో ఈ అద్రి అన్నట్టు ఈ ఉరగాద్రి అలరారుతూ ఉందని భావం.